Welcome to iSN news. Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ గ్రామంలో వేంచేసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కేంద్ర పురావస్తు శాఖ వారు నిర్వహించిన మరమ్మతుల పనులు పూర్తి అవడంతో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించారు.
అనంతరం శ్రావణ శుద్ధ తదియ ఉదయం గణపతి పూజ, పుణ్యవచనం, పునఃపూజలు, ఋగ్వేద పారాయణ, గర్భాలయ పూజలు, పరివార దేవత అర్చనలు, కుటుంబాలు, గోదర్శనం, శాంతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం 11.5 నిమిషాల నుండి భక్తులకు సర్వదర్శనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి తారకేశ్వరరావు, ఆలయ ట్రస్టీ వాడ్రేవు సుందర రత్నాకర్రావు, అనువంశిక వంశ పారంపర్యులు, అర్చకులు పాల్గొన్నారు.
దర్శ స్వాహ, దర్శాయేదం నమః, బృహత్య స్వాహ, బృహతైదం నమః, రథంతరంయ స్వాహ.
ఫేస్ కనపడతలేదు. వారు శివలింగం పాడైన సందర్భంగా సంప్రోక్షణ చేయడానికి ఏప్రిల్ 24వ తారీఖున మూసేశారు. మళ్ళీ ఈ రోజున అంటే సుమారు 3 నెలల 7 రోజుల తర్వాత ఈరోజు గుడి ఓపెన్ చేయడం జరిగింది. అది సంతోషం. వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్రకారం ఓన్లీ నీళ్లతో మాత్రమే స్వామివారిని అభిషేకించడం చేయమని చెప్పి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాణిక్య అమ్మగారి పూజలు యథావిధిగా జరుగుతాయి. ఏదైతే పైనుంచి వచ్చిందో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి అదే లెటర్ రూపేణా మాకు పంపడం జరిగింది. ఇక నుంచి మార్నింగ్ దేవస్థానం తరఫున జరిగే అభిషేకం జరిగిన తర్వాత కేవలం నీళ్లతో మాత్రమే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి అలాగే కొనసాగుతుంది. మరి చాలా అదృష్టం, ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం మరి భావిస్తూ ఉన్నాను. ఈరోజు నా చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభం అవటం ఈ గుడి అది అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోగలరు. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఓన్లీ నీళ్లతోనే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి దానికి అందరూ సహకరిస్తారని భావిస్తాను.